ఫుల్ చేసి మళ్ళీ కెనాల్ వచ్చేంత వరకు ఫార్టీ ఫైవ్ డేస్ ఇదే వాటర్ వాడతాం సార్.
ఇంకొకటి కూడా ఉంది సార్, ఒకవేళ కెనాల్లో మనకి ఇంప్యూరిటీ
ఎంతమందికి వెళ్తండి ఇది?
ఈ ఈ forty five days lean period అనేది ఒకప్పుడు బాగా ఉండేది సార్, ఇప్పుడు పెరుగుతుంది sir. Sixty days seventy five days అలాగ అవుతుంది సార్.
దేనికి
ఆ లీన్ పీరియడ్ పెరిగిపోతుంది సార్. అంటే మనకి అక్కడి నుంచి కెనాల్ వాటర్ రాక
వాటర్ విడుదల
కొంచెం మురికి నీళ్ళు వచ్చినా కూడా మనం దీని నుంచి వాడుకుంటాం.
ఒక టెన్ పర్సెంట్ డెడ్ స్టోరేజ్ ఉంటుంది సార్. అది అవి వాటర్ వాడలేం సార్, బాగా టర్బిడిటీ బాగా పెరిగిపోతుంది.
వాళ్ళు అంతే కదా సార్, ఆ సిల్ట్ అంతా ఉంటుంది.
ఇది ఎన్ని గ్రామాలకు ఉపయోగపడుతుంది?
యాభై నాలుగు గ్రామాలు సార్ మొత్తం ఎంటైర్ మండల్, you you Kothapalli mandal మొత్తం కవర్ సార్.
ఇదే ఇది పర్ హెడ్ ఎంత వెళ్తుంది?
పర్ హెడ్ యాక్చువల్గా మనం ఫార్టీ ఎల్పీసీ సార్ డిజైన్డ్ అంతే ఇస్తున్నాం సార్. ఇంకా కొంచెం ఎక్కువే ఇస్తున్నాం సార్. బట్
బట్ మనకి ఇంకా నీడ్స్ అడిషనల్ ట్యాంక్ కూడా కావాలండి.
అడిషనల్ ట్యాంక్ వస్తే ఆ లీన్ పీరియడ్ పెరిగినందు మూలంగా ఆ సమ్మర్లో ఇబ్బంది లేకుండా కూడా నెక్స్ట్
అది అది ఓపెన్ ఎప్పుడు అది మన శాంక్షన్ చేస్తే ఎన్ని రోజులు కట్టగలం?
శాంక్షన్ అయితే ఒక six months one maximum one year sir.
One year ఎంత అవుతుంటారు? ఒక ఒక బడ్జెట్ ఎస్టిమేషన్
నా అంచనా అయితే
Twelve crores అవుతుంది సార్.
ట్వెల్వ్ క్రోర్స్
ఇప్పుడు అడిషనల్
హెడ్ హెడ్ వర్క్స్ ఏమి ఉండవు కాబట్టి
ఆ అడ్వర్స్ ఏమి ఉండదు కాబట్టి only tank sir పెంచుతాం సార్.
only tank improve చేసుకో.
దాంట్లో అక్కడ నుంచి క్లారీ ఫ్లోక్యులేటర్లోకి వెళ్తుంది సార్. క్లారీ ఫ్లోక్యులేటర్లో ఈ మధ్యలో ఆలం కెమికల్ డోసింగ్ ఇస్తాం సార్. ఆ డోసింగ్ మూలంగా ఇందులో ఉన్న ఫైన్ యాక్చువల్గా మ్యాక్సిమం ఫైన్ పార్టికల్స్ అన్నీ సెడిమెంట్ అయిపోతాయి సార్. ఏదైతే అది లోపల సార్.
ఎలా ఇసుక అది లోపల
అంటే ఇది ముందు ఈ ఈ మడ్ పార్టికల్స్ అన్ని ఇక్కడ అయిపోయిన తర్వాత ఆ వాటర్ దాంట్లోకి వెళ్తుంది.
ఇది ఏం ఇది ఆక్సిజన్ లెవెల్స్ పెంచుతారా?
ఇది దీంట్లో ఆక్సిజన్ aerator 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 అంటే air mix చేయడం మూలంగా ఆక్సిజన్ వెళ్తుంది.
దీన్ని ఏమంటాం? దీన్ని area aerator aerator okay. ఇది
అది అక్కడేమో ఆల్ డోసింగ్ చేస్తుంది సార్. అక్కడ మధ్యలో పైప్ ఒకటి పడుతుంటారు సార్, దాంట్లో ఆల్ డోసింగ్ డోసింగ్ అంటే కెమికల్ డోసింగ్ సార్. దాని మూలంగా ఏంటంటే ఈ మడ్ పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అంటే కంబైన్ అవుతాయి సార్.
సెపరేట్ అయిపోతాయి, కంబైన్ అవుతాయా?
ఫ్లాట్ ఫ్లాట్ ఫామ్ అయ్యి కిందకి సెటిల్ అవుతాయి దీంట్లో.
ఒక అన్ని విడివిడిగానే కూర్చొని ఒక సెడిమెంట్ లాగా.
అన్ని సెంటర్లో సెంటర్లో కలిసింది సార్. సెంటర్లో కొంచెం వాటర్ మడ్డిగా ఉంటుంది సార్.
అదా
అది సార్. అది సెటిల్ అయిన తర్వాత ఈ పక్క ఈ ఛాంబర్కి వస్తాయి సార్. ఈ ఛాంబర్ నుంచి మనకి ఫిల్టర్లోకి వెళ్తాయి సార్.
ఆ ఫిల్టర్ లోపల ఉంటుంది.
ఫిల్టర్లో శాండ్ ఫిల్టర్స్ ఉంటాయి సార్. శాండ్ ఫిల్టర్స్ నుంచి సంప్లోకి వెళ్తాయి.
ఈ ప్రాసెస్ వల్ల ఎంత ఎంతసేపు పడుతుంది? మనం ఒక
ఇది మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ సార్. మనకు ఒక వాటర్ మాత్రం two two and half hours flow అవుతుంది సార్ మాకు చివరికి వెళ్ళేసరికి.
మొత్తం
మొత్తం ప్లాంట్ మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ అవుతుంది సార్. అంటే ట్వంటీ అవర్స్ రన్ అవుతుంది సార్.
రన్ అవుతా ఉంటుందా?
ఫోర్ అవర్స్ గ్యాప్
దీన్ని ఫిల్టర్ వాటర్ ఎక్కడ వస్తుంది? శంక ఎక్కడ
అక్కడ అవతల ఉంది సార్. సమ్ అదే ఎస్ఎస్ సంప్ ఉంటుంది సార్.
అక్కడ ఎంఐ ట్యాంక్, అది స్టోరేజ్ ట్యాంక్ లో ఉంటుంది సార్ వాటర్ ఒకటి.
దానికి.
That is.